దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మీరు. మీ పంచాలు కూడా కొంత గట్టిగా కట్టుకోవాల్సింది. ఓబా ఓబా ఓబా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకేనా? హలో హలో హలో, డ్రాలో రెండో జతకు సిద్ధంగా ఉండాలి మీరు.
లైవా?
హలో చెప్పు.
ఓకేనా?
ఓకేనా? ఇక్కడ చూడ గోడ. ఎంతమంది ఉన్నారు? 5 మంది ఉండాలా? ఉన్నారా? ఇక్కడ చూడు. హలో హలో, డ్రాలో మొదటి జతగా పూజ జతగా శ్రీ శ్రీ గంగా భవాని వారి ఆశీస్సులతో కామారం వీరేశ్వరి జత అండి. ఈ జత సుమారుగా ఇప్పటికి 11 సంవత్సరాల గల ఈ జత ఈ రోజున రైతు దగ్గర నుంచి గిరక పందానికి పూజ జతగా రాబోతున్నది. యొక్క కోర్టులో ఉన్నది. డ్రాలో రెండో జతగా శ్రీ గంగా భవాని ఆశీస్సులతో చెవుల లక్ష్మణ మరియు ఎల్లప్ప గారు మీ జత సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. బోర్డర్ లైన్ గమనించాలా? Border line.
చెప్పనా? ఈడ కోట్ల.
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, చిట్ట చివరి దాకా పోరాడాల మిత్రమా. ఆహా, ఈరోజు గౌండ్ ఎక్కించింటే సరిపోతుంది. బండి వెనక లుంగెత్తుకొని మారుతుండే అక్కడ. ఆహా, డ్రాలో రెండో జతగా చెవుల లక్ష్మణ మరియు ఎల్లప్ప గారు దయచేసి మీ జత కూడా మీరు అడ్వాన్స్ లో ఉండాలా, దాన్ని దృష్టిలో పెట్టుకుని జత తర్వాత జత అడ్వాన్స్ లో ఉండాల్సిందిగా కోరుతున్నాం.
నీదెంత
ఆ చివరిలో లాస్ట్ దయచేసి సైడ్ ఉండాలబ్బా.
అది రేపుకునొచ్చే ఎవరు ఎవరు వాడా నెదురు.
హలో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పోరాడాలా, చివరి దాకా పోరాడాలా మిత్రమా. గౌడా చూడు, ఒకే వైపు చూడు.
కొట్టాలా 16,000 కట్టనే చూడాలను, వేరే కట్ట చూడరా ఇక. ఆహా, దయచేసి డ్రాలో రెండో జత వారు కూడా మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. తదుపరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము.
అతనికి అనుభవం లేదు. అతను డీజే పెట్టేస్తా నీళ్ళ నొగ్గితే ప్రశాంతంగా బాగా జగ్గుగల.
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
ఎగ్గలు
ఇంకా చాలా సమయం ఉన్నది మిత్రమా. కామారం వీరేష్ గారు, అరే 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 అరే, వేగం పెంచాలా, కట్ట కొట్టాలంటే గట్టిగా కొట్టాల మరి. ఆహా, డ్రాలో రెండో జత వారు కూడా దయచేసి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అడ్వాన్స్ గా ఉండాలా అన్నగారు. కమ్మటి జత అండి, చెవుల లక్ష్మణ గారు మరియు ఎల్లప్ప గారు, మీ జత సిద్ధపరచుకుని అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాము. సైడ్ కూడా దయచేసి.
సారింగ్ లేదు. ఎంత పర్సెంట్
హలో, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇంకా సినిమా ఇంటర్వెల్ కాలేదు కూడా, ఏక ఇంటర్వెల్ అయినాక వేగం పెంచాలి మీరు. చివరి దాకా, చివరి సెకండ్ దాకా పోరాడాల మిత్రమా. ఆహా,
ఇప్పుడు లెక్క
మాకు బర్త్డే పెట్టాడు, 100 రూపాయలు పెట్టాడు గౌడు. వారం నుంచి అడగడానికి 100 రూపాయలు పెట్టాడు. ఆయన మెజీబాయికి కూడా అవ్వలేదు అది. ఇంటికి పోయి ధర్నా చేస్తాం బాగా. ఆహా, వేగం పెంచాలి మిత్రమా. పోనే పోవాలి గౌడు, మరి సంగతి చెప్తున్నారు మొత్తం ఎద్దులు మొత్తం వేగం పెంచాలా. మరి చాలా గొప్ప విషయమేనండి. ఈ ఎద్దులకు కూడా మంచి ప్రాధాన్యత ఉన్నది. ఒక రైతు దగ్గర 12, 11 సంవత్సరాలు ఆ యొక్క వ్యవసాయ పనులు వేసుకుంటూ వారి గ్రామం ఇంటి దగ్గర ఉన్నాయంటే వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు వీరేష్ గౌడ్ గారు.
అక్కడ ఇంకెద్దు.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇక ఇంటర్వెల్ అయింది కూడా, ఇక వేగం పెంచాలా? సమయము లేదు మిత్రమా. విజయమా వీర పోరాటమా, వేగం పెంచాలా? ఆహా! తదుపరి జతవారు దయచేసి చెవుల లక్ష్మణ గారు, కమాండ్ ఎల్లప్ప గారు మీ జత ఉండాలా? ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. నిమిష సమయం కేవలం 4 నిమిషాలు బాకీ ఉంటుంది. అరే అరే అరే, వద్దు మగ వద్దు మగ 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 కేక. తదుపరి జత వారు అన్నవారు డ్రాలో రెండో జత వారు మీరు కనిపించాలా? ఉన్నారా? శివ లక్ష్మణ ఎల్లప్ప గారు.
టైం లేదు మిత్రమా.
హలో, ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా, ఏక పెంచాలా, వేగం పెంచాలా? ఏరేష్ గౌడ్ గారు. ఆహా, కొంచెం పెట్రోల్ తగిలించాలా? ఎండలు మండిపోతున్నాయి, ఈ వేగం మనకు చాలదు. ఆహా ఆహా, సమయము 3 నిమిషాలు మాత్రమే. నిన్ను సమయం కేవలం 3 నిమిషాలు బాకీ ఉంటుంది. రెండో జత వారు చెవుల లక్ష్మణ గారు మరియు ఎల్లప్ప గారు. అన్నగారు మీరేనా చెట్ల కింద కూర్చున్న వాళ్ళు? ఓనా ఏనే పోయినా ఏం మాట, మైక్లో సౌండ్ పోదా? హలో హలో హలో, రెడీ ఉండాలి మీరు. హలో హలో హలో, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. మీకు సమయం మాత్రం 2 నిమిషాలు మాత్రమే. కేక! అరే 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 అరే, అబ్బో, ఆహా, చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నాయి. అసలు కూడా ఏ ఒక్క ఎద్దులు ఒకేటని కొట్టండి అట్లా పోతున్నాయి. అవి కొడి పందెం పందెమే, పేకాట పేకాటే. కొట్టుకున్నట్టు పోతే అట్లా ఎద్దుని కొడుతూనే దెబ్బకి కొడుతూనే ఏదైనా మారిపెట్టమంటారు. అసలు ఒకేటి కూడా కొట్టలేదు. 8 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 9వ రౌండ్. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. అబ్బో ఎక్కడ కూడా ఎద్దులు మాత్రం మేము. ఆహా బాబు కర్ర ఆడబెట్టినారబ్బా. ఓ కర్ర మనమే పరిగెత్తాలి ఇంకా. ఆహా కర్ర ఉందబ్బా కర్ర. ఆహా మీకు సమయం ఆఖరి 40 సెకండ్ బాకీ ఉంటాను. నేను సమయం కేవలం 40 సెకండ్ బాకీ. పరిగెత్తు 30 సెకండ్లు. హలో 9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకో. మారిపోండు ఎలా పెట్టాలా? అబ్బో ఆహా సమయం పూర్తయినది. అయితే అట్లా మెల్లగా మారిపోయింది అన్నా. టేపు టేపు ఎవరితో ఉందప్పా? అలా టేపు దయచేసి టేపు కొనాలి. రండి, ఇందులో ఉందా?
జరుకడ అన్నా.
ఎవరన్నా
దుడ్డేనకెర్ర దుడ్డేనకెర్ర.
దొడ్డినకేరు వీడియోలు వేస్తాను.
అప్పుడే లైవ్ డేట్.
లైవ్ ఏం పేరన్నా యూట్యూబ్లో?
Shiva A to Z.
Shiva A to Z, A to Z, Shiva A to Z అని చూద్దాం. ఇప్పుడు లైవ్ ఉండదా? ఉండదా? ఇడిసిదే మూడు బట్టలు సమోసా, గరం గరం సమోసా, శివ A to Z. మమ్మల్ని దెంగ.
Shiva A to Z.
Hello, డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ గంగా భవాని ఆశీస్సులతో కామార వీరేష్ గారు ఇచ్చిన 10 నిమిషాలలో మీరు లాగినటువంటి దూరము 2831 అడుగుల 11 ఇంచులు. 2831 అడుగుల 11 ఇంచులు. చాలా వేగవంతంగా వెళ్ళాయి. ఖచ్చితంగా మీరు అన్న మాట చెప్పాలి. ఖచ్చితంగా 1000 రూపాయలు కాదు మాకు.